వాకింగ్ పోవాలంట. షీరోగానికి రొట్టె తీసుకున్నాడు. రొట్టె ఇస్తావా షీరోకి? రొట్టె ఇస్తాడంటండి. వాడు రొట్టె తిన్నాడు కదరా, రొట్టె తిన్నాడు కదా. అది చూడండి, అది చూడండి, మన తొందర చూడండి. రొట్టె తింటా అన్నాడా షీరో? చేనేయాల, చేను నేనే వేయాలంట. రొట్టె అయితే ఆయన ఎందుకో ఈరోజు రొట్టె తీసుకుంటున్నాడు షీరోకి. ఉండు, వేస్తా, చేను వేస్తారా? పట్టు. పట్టు మరి. పా అంగవా పా. రొట్టె ఈడ పెట్టురా, వాడు తినలే రొట్టె. తే అప్ప ఇక్కడదే వచ్చిను. పాపం ఏమో చూడు, చాలా రోజులు అయింది పోక. షీరోగానికి రొట్టె ఇస్తాడంటండి. ఎలా ఇస్తాడో చూడు, ఆయన ఎట్లా తీసుకుపోతున్నాడు. ఎంత ప్రేమనో మా వాడు షీరోగాని మీద. బురద ఉంది కదా, ఎట్టెట్ట పోవాలో చూస్తున్నా ఉండు, సరేనా? పట్టుకున్నాడు చూడండి రొట్టె, వదలకుండా పట్టుకున్నాడు. షీరోగాడు అయితే బయటికి రాలేదు వాకింగ్కి. మేము ఎంత లాంగ్ వచ్చినా కూడా అద్దో ఈ అంటే కూడా ఇస్తలేడు, నేను పట్టుకుంటా అంటే కూడా. అది చూడండి. పా పా పోదాం పా పా, నడు నడు. చూడండి, ఆ రొట్టె నోట్లోనే ఉంది, ఎలా పట్టుకున్నాడు. ఇంత బురద ఉంది వద్దు అంటే కూడా వచ్చినాడు. ఇంత ఎంతసేపు అయినా పట్టుకొస్తుంది. వచ్చా షీరో బాబు వచ్చా. ఆ రొట్టెనంటే తీసుకోరా, రొట్టెనంటే తీసుకో, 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 తీసుకోరా. నీకోసం రొట్టె తెచ్చినాడు అన్న, తీసుకో, తీసుకో అప్ప, తీసుకో ఫస్ట్. అబ్బో ముందు మాట్లాడుకుంటారండి. రొట్టె ఆడ కింద పడేసినారు, ఈడ మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరు. అంతే. అయ్యో తీసుకోండి బాబు.